హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన మినపచేలో కలుపుకి, పురుగుకి, దోమకి ఫంగీ సైడ్కి వచ్చేసేసి సాపు కొడుతున్నాను. పురుగుకి వచ్చేసేసి కుక్లేను, అలాగే దోమకు వచ్చేసి ఫ్రైడ్, అలాగే బలానికి వచ్చి నాక్రో కంపెనీ వాళ్ళది సూపర్ గోల్డ్ సూపర్ గోల్డ్ కొట్టడం జరుగుతుంది. రైతు సోదరులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. నేను మీ కృష్ణారావు బాపట్ల అండి. మన ప్రకృతి వ్యవసాయంలో చూడండి, ఇదే చేను రెండు వారాల కిందట నేను చిన్న చిన్న మొక్కలు ఉన్నప్పుడు పెట్టి చూపించానండి. రెండు వారాలకి నేను వాడినటువంటి మందులు ఏంటంటే గోస్టర్ అండి, నాక్రోబయోటిక్ కంపెనీ వాళ్ళది గోస్టర్ అనే మందును ఒకదాన్ని వాడానండి. ఫస్ట్ ఒకసారి స్ప్రే చేశాను. శక్తి అనే మందుని స్టార్టింగ్లో ఫస్ట్లో ఎయిటీన్ డేస్ అప్పుడు శక్తి అనే మందుని స్ప్రే చేశాను. ఇప్పుడు దాని తర్వాత పది రోజుల తర్వాత మళ్ళా నాక్రోబయోటిక్ వాళ్ళదే గోస్టర్ అనే మందును స్ప్రే చేయటం జరిగిందండి. చూడండి అసలు ఎట్లా గ్రోత్ అంటే ఎలాగొచ్చిందంటే గ్రోత్. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను, ఇదే అరవై సెంట్ నేలకి అదిగో చెట్లు, ఇల్లు, ఈ పక్కన ఉన్నట్టు పరదాలు. గత వీడియోలో కూడా నేను ఇది చూపించానండి. ఇప్పుడు కూడా ఇదే చేను చూస్తున్నాను చూడండి. ఇదిగో ఈ నాకు చేను కాడకు వస్తే మాకు కుక్కలు ఎక్కువ వస్తాయండి. నా ఎంపడి పడి కుక్కలు, మా విలేజ్ టైగర్స్ మా ఇంటికాడ కాపలాగా ఉంటాయి. ఇక్కడ నేను ఉన్నాను. మా కొబ్బరి తోట, మామిడి తోటల్లో ఇవి ఇక్కడే నా ఆ ఇంటికాడ ఉంటాయండి. వచ్చినప్పుడల్లా వీటికి అన్నం తీసుకొచ్చి పెడతా ఉంటాను. నేను ఎటు వెళ్తే అటు వస్తా ఉంటాయి. చేలోకి రావద్దన్నా సరే తోలేసినా మళ్ళీ నా వెనకాల పడి వచ్చేసి చూడండి అసలు ఎలా తొక్కేస్తున్నారు చేను, తొక్కి పడేసేస్తున్నారు. ఆడ ఆడ వాళ్ళిద్దరైతే పడుకున్నారు వెళ్ళి అక్కడ. ఆడ ఒకడు నుంచుని చూస్తున్నాడు. ఈడ ఒక చిన్న బుడ్డోడు ఉన్నాడండి. ఈడు వీడు వీడు ఈడు అస్సలు ఆగడు. ఏడకెళ్తే ఆడికొస్తాడు, ఏడకెళ్తే ఆడికొస్తాడు. చూడండి అసలు ఎట్ట తొక్కేసేది, ఎట్ట పడేస్తున్నారు చేను. అదే అండి, మీరు కూడా మీ మినుము పైరులో నాక్రోబయోటిక్ కంపెనీ వాళ్ళది గోస్టర్ అనే మందును వాడండి. ఒక్కసారి వాడండి. వాడి చూసిన తర్వాత మీకు నమ్మకం ఉంటేనే ఆ ప్రోడక్ట్స్ తెప్పించుకోండి. నేను కూడా యూట్యూబ్లో చూసి నీ నాక్రోబయోటిక్ వాళ్ళది హైదరాబాద్ నుంచి తెప్పించుకున్నానండి. ఏ అలాంటి కెమికల్స్ వాడవండి, ఓన్లీ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ మాత్రమే ఇట్లా వాడటం జరుగుతుంది. ఇది వచ్చేసి తొమ్మిది వందల ముప్పై రెండు రకమండి. ఇప్పుడే అంతా సన్నగా పూత పట్టడం స్టార్ట్ అవుతుంది. రేపు బుధవారం అంటే శివరాత్రి రోజున వీటికి నీళ్లు పెట్టడం జరుగుతుంది. నీళ్లు పెట్టిన తర్వాత మళ్ళా ఒక నాలుగు రోజుల తర్వాత అప్పుడు మళ్ళీ దీనికి గోస్టర్ అనే మందును స్ప్రే చేయటం జరుగుతుందండి. ఇక అంతేనండి, బలానికి రెండు సార్లు మాత్రమే ఇస్తాను.
చాలు, ఇంతకన్నా హైట్ అవసరం లేదు. చేను కూడా బాగా హైట్ చేసింది. ఈ అరవై సెంటు నేను ఎదబెట్టించాను, రాదనుకున్నది అసలు మొలకలు రాలేదండి. తర్వాత ఎట్లాగో చెమ్మకి నిదానంగా మొలకొచ్చేసి చేను బాగా కలకలాడుతుంది. ఎలాంటి పురుగు కానీ తెగుళ్ళు కానీ ఏం లేదండి. ఆకు చక్కగా ఎంతో లేతగా లేతగా ఆకు ఎంతో నీట్గా నిగనిగలాడుతూ ఉందండి మందు కొట్టిన తర్వాత. మీరు కూడా రైతులారా, మీరు కెమికల్ షాప్కి వెళ్ళి అడిగితే వాడు ఇష్టం వచ్చినట్టు ఏదేదో ఇస్తూ ఉంటాడు. అలా కాకుండా మంచి మందును చూసుకుని మీరు తెచ్చుకుని వాడుకున్నట్లయితే మీ చేలు బాగుంటాయి, మీకు ఖర్చు తక్కువ ఉంటుంది, కాస్త దిగుబడి అనేది ఎక్కువ ఉంటుంది. ప్లీజ్ ప్రతి ఒక్క రైతు కూడా ఈ gloster అనే కంపెనీని వాడుకోండి. మధ్య దళారుల మాటలు ఎవరు నమ్ముకోవద్దండి. మీరు డైరెక్ట్గా gloster కంపెనీ హైదరాబాద్ కూకట్పల్లి ప్రశాంత్ నగర్లో ఉందండి ఇది. మీరు ఈరోజు ఆ సాయంత్రం ఆర్డర్ పెడితే రేపు ఉదయానికల్లా మీకు కార్గోలో కానీ నౌతాలో కానీ దేనిలో అయినా సరే ఎక్కువ శాతం వాళ్ళు కార్గోకి పంపిస్తారండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు దీన్ని ఆలోచించి వాడుకుంటే మంచిదండి. మనం కెమికల్ షాప్కి వెళ్తే వాడు ఆరు వేలు ఏడు వేలు బిల్లు చేసేస్తాడు. అట్లా కాదండి, కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే ఈ బిల్లు. ఈ డబ్బా ఒక లీటర్ డబ్బా ఒక ఎకరానికి వస్తుందండి. ఐదు ట్యాంకులు లేదా ఆరు ట్యాంకుల వరకు మనం స్ప్రే చేసుకోవచ్చు. పోయిందనుకున్న చేను కూడా చాలా తిరిగి వచ్చిందండి. ఆ పక్కనే ఇంకొక ఎకరం ఉంది, అది కూడా చూపిస్తాను. అది కూడా నేను వరి కొయ్యక ముందు చల్లాను. ఆ పక్కన వాళ్ళు ఈ పక్కన వాళ్ళు నీళ్లు పెడతాం వల్ల నా చేను చాలా లాస్ అయిపోయింది. నేను రాదనుకున్న చేను కూడా ఈ gloster కొట్టిన తర్వాత విపరీతమైన గ్రోత్ వచ్చిందండి. చూపిస్తాను, అది కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పినటువంటి ఎకరం పొలం ఇదే ఫ్రెండ్స్. దీనికి నేను శక్తి ఒక లీటర్ ఒకసారి స్ప్రే చేశానండి. అలాగే gloster ఒకసారి స్ప్రే చేశానండి. పోయిందనుకున్న నా చేను చూడండి అసలు ఎలా పూత వచ్చిందో, ఎలా కాపు పడుతుందో. మీకు ఎక్కడో ఒక మొక్క చూపించి చేలు ఇలా ఉంది ఈ మందు వాడండి అని చెప్తలేదండి. యాజ్ ఏ రైతుగా నేను ఒక రైతు బిడ్డగా నేను చెబుతున్నాను. చూడండి అసలు ఎలా పూత వచ్చిందో, ఎంత హైట్ చక్కగా అనకొమ్మ వేసింది. అనకొమ్మ అయితే విపరీతంగా వచ్చిందండి. అనకొమ్మ కొమ్మ కొమ్మకే పూత వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందంటే ఇది చెప్పలేనంత. చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు. పోయిందనుకున్న చేను ఎదబెట్టిద్దాము అనుకున్న స్థితిలో ఈ నాక్రా వాళ్ళ మందు చూసి నేను ఎదమానేసానండి. ఎదమానేసి ఈ యొక్క దానికి ఈ రెండు ప్రొడక్ట్స్ నేను కొట్టానండి. మొన్న వారం రోజుల క్రితం gloster ప్లస్ ఇదండి పూత కోసం వచ్చేసేసి ఫ్లవర్ క్వీన్ వన్ గ్రామ్ది అండి. ఫ్లవర్ క్వీన్ వన్ గ్రామ్ది తీసుకొచ్చి ఈ ఎకరంలో ఒక డబ్బాకి స్ప్రే చేశానండి. అది ఇది కలిపి చూడండి అసలు కొమ్మ పూత ఎలా వచ్చిందంటే అలా వస్తుందండి. ఇది ఎంత పూత వచ్చిందంటే అంత పూత వచ్చింది. విపరీతమైన పూత వచ్చింది. కాపు కూడా అలాగే కింద నుంచి కాపు వచ్చిందండి. కింద నుంచి కాపు వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, నాకు ఎవరు కూడా వీడియో తీసేది ఎవరు ఉన్నారండి. నేనే ఏదో నాకు కుదిరినంతలో తీసి ప్రతి ఒక్క రైతుకి అందుబాటులో ఉండేలాగా మందులు, మంచి మందులు తెచ్చుకుని మన శాలకి మన పంటని పండించుకుంటారని ఆశతో ఈ వీడియో తీస్తున్నానండి. నేను పండించేది కూడా ప్రకృతి వ్యవసాయమేనండి. ఈ ప్రకృతి వ్యవసాయంలో ఎలాంటి కెమికల్ వాడకుండా ఈ చేను ఇలా వచ్చేతలకి చాలామంది రైతులు ఇది చూసి ఏమేసావు ఏమేసావు అని అడగటం జరుగుతుందండి. చూడండి అసలు ఎలా పూత ఎలా వచ్చిందంటే పూత కానీ పిందె కానీ మంచి కాపు బాగా వచ్చిందండి. ప్రియతమైన గ్రోత్ వచ్చింది. దానికి తోడు ఆకు చూడండి ఎంత నిగనిగలాడుతుంది, ఎలాంటి తెగులు లేదు. ఆకు వచ్చేసి నిగనిగల. ఇది ఇది కూడా తొమ్మిది వందల ముప్పై రెండు రకమండి. ఈ వేసిన మినుము పైరు కూడా తొమ్మిది వందల ముప్పై రెండు. విపరీతమైనటువంటి గ్రోత్ కానీ పూత కానీ కాయ కానీ అనకొమ్మలో కానీ ఎలాంటి డౌట్ లేదండి. అంత మంచిగా ఈ చేను చేసిందండి. మీకు ఉదాహరణగా చూపిస్తాను. ఈ పక్కనే ఈ పక్క రైతులు వరికి ముందు జల్లుకున్నప్పుడు వాళ్ళు కూడా ఇత్తనాలు జల్లుకుంటామని చెప్పేసేసేసి వాళ్ళు నీళ్లు పెట్టడం జరిగిందండి. ఆ నీళ్లు పెట్టడం జరిగిన తర్వాత నా మొక్కలన్నీ కూడా చచ్చిపోయినాయండి. ఇదిగో మళ్ళా నేను ఇక చల్లలేదు. ఇదిగో చూడండి, అక్కడ చేనికి ఇక్కడ చే ఈ పక్కన ఉన్న దానికి డిఫరెన్స్. ఈ పక్కన చేను వాళ్ళు అందరూ కూడా నీళ్లు పెట్టారు. ఈ నీళ్లు పెడతాం వల్ల ఇదంతా కూడా పోయింది. అక్కడో గింజ అక్కడో గింజ అక్కడో గింజ మలిచింది కాల్చి. కానీ దానికన్నా ఇదే బాగా అనిపించింది. ఎందుకంటే ఈ పలచుకుంటాం వల్ల విపరీతమైన కాపు వచ్చింది, విపరీతమైన కాపు వచ్చింది. అసలు ఎంత కాపు వచ్చిందంటే ఎంత అనకొమ్మ చేసింది చూడండి. కాయలు ఎలా ఉన్నాయో. ఇదే కాదండి, ప్రతి ఒక్క చెట్టు ఏ చెట్టు చూసినా కూడా కాయలు, ఏ చెట్టు చూసుకున్నా కూడా కాయలే ఉన్నాయి, ఏ చెట్టు చూసినా కాయలే ఉన్నాయి. విపరీతమైన కాపు వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్క రైతులు కూడా ఈ నాక్రోబయోటిక్ సంబంధించినటువంటి మందులు తెచ్చుకుని వాడతారని ఆశిస్తున్నాను. నమస్తే రైతు సోదరులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే వేలకు వేల మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేదండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మమ్మల్ని ప్రోత్సహించినట్టు ఉంటుంది. నేను కూడా ఇలాంటి వీడియోలు తీయటంలో ఎంత ఎక్స్పీరియన్స్ ఏం లేదండి. కాబట్టి మీలాంటి వాళ్ళ వల్ల సబ్స్క్రైబ్ చేయటం వల్ల నా వీడియో కూడా కొద్దిగా ముందుకు అందరిలోకి వెళ్తుందండి. అందరి వీడియోలతో పాటు నా వీడియో కూడా మంచి ఆదరణ లభిస్తుందని ఆశిస్తున్నా. నమస్తే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.